ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. ఈ రోజు ఈ వీడియోలో మీ అందరి కోసం ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ కి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకురావడం జరిగింది. అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అండి. సో ఇవన్నీ కూడా మనకు పర్మనెంట్ జాబ్స్ RRB నుంచి విడుదల కావడం జరిగింది. ఇందులో మనకు టోటల్ గా 5810 పోస్టులు అయితే ఉండడం జరిగింది. మీకు శాలరీ అనేది మరి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి దాదాపుగా అన్ని అలవెన్సులు అన్ని కలుపుకొని మంత్లీ 75,000 వరకు శాలరీ వస్తుంది. గూడ్స్ ట్రైన్ మేనేజర్ ఇలాంటి జాబ్స్ అన్ని కూడా ఇందులో ఉండడం జరిగింది. మరి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక్కడ మీరు చూడవచ్చు RRB నుంచి విడుదల చేసినటువంటి సో వేకెన్సీస్ డీటెయిల్స్ అన్నమాట ఇవన్నీ కూడా. సో మనకి ఇక్కడ కేటగిరీ వైజ్ గా ఈ యొక్క వేకెన్సీస్ అనేవి ఎన్ని ఉన్నాయి అనేది ఇక్కడ మీరు చూడవచ్చు. సో మనకు ఇక్కడ మరి జోన్ కూడా ఇచ్చారు, బిల్లి జోన్ వైజ్ గా కూడా ఇవ్వడం జరిగింది. బిలాస్పూర్ జోన్ లో అత్యధికంగా 864 పోస్టులు ఉన్నాయి. అందులో మళ్ళీ యూఆర్ అంటే అన్రిజర్వ్డ్ ఓపెన్ కేటగిరీలో ఎన్ని ఉన్నాయి, ఎస్సీ వాళ్ళకి ఎన్ని, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ ఈ విధంగా మొత్తం డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. మన యొక్క సికింద్రాబాద్ లో చూడండి, ఇక్కడ మనకు ఓపెన్ కేటగిరీలో 145 పోస్టులు, ఎస్సీ వాళ్ళకి 59, ఎస్టీ వాళ్ళకి 32, ఓబీసీ వాళ్ళకి 119, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 41, మొత్తం టోటల్ గా 396 పోస్టులు అయితే ఉన్నాయి. సో ఓన్లీ మనం సికింద్రాబాద్ కి మాత్రమే పోటీ పడవచ్చు అంటే మీ ఇష్టం అండి. మీరు అప్లై చేసుకునేటప్పుడు ఎక్కడ మంచి పోస్టులు ఉంటే అక్కడ ఖచ్చితంగా అప్లై చేసుకుని రాసుకునేటటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆసక్తి అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. రైట్, ఇక్కడ చూడవచ్చు మొత్తం టోటల్ గా 5810 పోస్టులు అని చెప్పాను కదా. ఇందులో మరి ఎన్ని రకాలైనటువంటి పోస్టులు ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి పే స్కేల్ ఏంటి, అదే విధంగా ఏజ్ ఎంత ఉండాలి ఏంటి అనేటటువంటి డీటెయిల్స్ ఒక్కసారి చూసినట్లయితే chief commercial cum ticket supervisor దీనికి సంబంధించి పే స్కేల్ ఇక్కడ మీరు చూడవచ్చు 35,400 రూపాయలు. అదేవిధంగా మెడికల్ స్టాండర్డ్ కూడా ప్రతి దానికి చూస్తున్నారండి. మరి ఇందులో మనకు B2 అని, A2, A2, C2, C2, A2 ఈ విధంగా ఉండడం జరుగుతుంది, గమనించండి, ఓకేనా. అదే విధంగా ఏజ్ అనేది చూడండి, మనకు 1 జనవరి 2026 వరకు మరి 18 నుంచి 33 సంవత్సరాల మధ్య ఉండాలి అన్నట్లుగా చెప్పడం జరిగింది. మరి ఇక్కడ వేకెన్సీస్ అంటే chief commercial cum ticket supervisor 161 పోస్టులు ఉన్నాయి. అదే విధంగా స్టేషన్ మాస్టర్ చూడండి, మనకు టోటల్ గా 615 పోస్టులు ఉండడం జరిగింది. ఇక దీని యొక్క పే స్కేల్ కూడా దాదాపుగా సేమ్. గూడ్స్ ట్రైన్ మేనేజర్ చూడండి, దీనికి సంబంధించి మనకు టోటల్ గా 3416 పోస్టులు అత్యధికంగా ఇవే ఉద్యోగాలు ఉండడం జరిగింది. దీనికి సంబంధించి 29,200 పే స్కేల్ అనేది ఇక్కడ మీరు చూడవచ్చు. అదేవిధంగా junior accounts assistant cum typist అనేటటువంటి పోస్టులు కూడా ఉన్నాయి. సో దీనికి స్కిల్ టెస్ట్ అనేది ఉంటుందన్నమాట. జాగ్రత్తగా గమనించండి. మరి దీనికి సంబంధించినటువంటి ఇక్కడ పే స్కేల్ అనేది 29,200. మనకు టోటల్ గా 921 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అదే విధంగా సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ చూడండి 638 పోస్టులు, ట్రాఫిక్ అసిస్టెంట్ 59 పోస్టులు. మొత్తం టోటల్ గా మనకు 5810 పోస్టులు అయితే ఉన్నాయి. సో మరి గూడ్స్ ట్రైన్ మేనేజర్ అనేవి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సో దీనికి మీరు అర్హత ఉన్నట్లయితే, ఆసక్తి ఉన్నట్లయితే ఖచ్చితంగా అప్లై చేసుకోండి, ఈజీగా జాబ్ వస్తుంది. మరి మనం అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ ఫీజు ఏంటి, మనం ఆన్లైన్ లో అప్లికేషన్ చేసుకోవాలి. ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి ఎవరైతే ఇంట్రెస్టెడ్ గా ఉన్నారో ఆన్లైన్ అప్లికేషన్ ప్లీజ్ అని చెప్పేసి కింద కామెంట్ చేయండి. నేను అప్లికేషన్ ఏ విధంగా చేయాలో కూడా స్టెప్ బై స్టెప్ చెప్తాను. మీరు తొందరపడి అప్లై చేసి మళ్ళీ మిస్టేక్ చేసిన తర్వాత మీరు బాధపడేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనకు ఫర్ ఆల్ క్యాండిడేట్స్ 500 రూపాయల ఫీజు కేటాయించడం జరిగింది. అదే విధంగా మనకు ఎవరైతే SC, ST, ex service man, PWD candidates ఉన్నారో వీళ్ళకి 250 రూపాయల ఫీజు. మరియు ఈ యొక్క ఫీజు అనేది ఫస్ట్ స్టేజ్ సిబిటి అని ఎగ్జామ్ అనేది ఉంటుంది కదా, అది ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఈ యొక్క అమౌంట్ అనేది మీకు రిఫండ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా రిఫండ్ అవుతుంది, జాగ్రత్తగా గమనించండి మిత్రమా. రైట్, ఇక దీనికి సంబంధించి మనకు ఫస్ట్ స్టేజ్ సిబిటి ఎగ్జామ్ అని చెప్పేసి అన్నాం కదా, సో దాంట్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వారికి మాత్రమే సెకండ్ స్టేజ్ అనేది సిబిటి అనేది పెట్టడం జరుగుతుంది. అందులో కూడా మళ్ళీ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, మళ్ళీ వారికి స్కిల్ టెస్ట్ కూడా ఉండడం జరుగుతుంది. ఇక్కడ మీరు జాగ్రత్తగా ఈ యొక్క పాయింట్ అనేది గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఈ యొక్క ఉద్యోగాలకు స్టాండర్డ్స్ ఆఫ్ మెడికల్ ఫిట్నెస్ అని చెప్పేసి చూస్తున్నారు. ఇక్కడ చూడండి, మనకు A2, B2, C2 అని చెప్పేసి ఇందాక చెప్పాను కదా, అందులో డిస్టెన్స్ విషయం అనేది ఎంత ఉండాలి ఏంటి అనేది ఇదంతా కూడా ఇక్కడ క్లియర్ గా ఇవ్వడం జరిగింది మిత్రమా. ఒకసారి ఇది స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చక్కగా చూసుకునే ప్రయత్నం చేయండి. అయితే మనకి ఏదైతే ఫస్ట్ స్టేజ్ లో సిబిటి ఎగ్జామ్ ఉంటుందో దానికి సంబంధించి డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూడండి, మనకు ఎగ్జామ్ డ్యూరేషన్ అనేది 90 నిమిషాలు ఉంటుంది. ఇందులో మనకు జనరల్ అవేర్నెస్ 40 ప్రశ్నలు, అదేవిధంగా మ్యాథమెటిక్స్ ఒక 30 ప్రశ్నలు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఒక 30 ప్రశ్నలు. టోటల్ గా మనకు 100 క్వశ్చన్లకు గాను ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి మరి నెగిటివ్ మార్కు కూడా ఉంది 1/3. ఇది గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఎగ్జామ్ రాసేటప్పుడు మీరు జాగ్రత్తగా మరి ప్రశ్నల్ని మరి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. అదే విధంగా మీరు అప్లై చేసుకునేటప్పుడు తెలుగు మాధ్యమంలో కూడా, అంటే తెలుగు మీడియం క్వశ్చన్ పేపర్ కావాలని చెప్పేసి అడిగినా గానీ ఖచ్చితంగా మీకు తెలుగులోనే ఎగ్జామ్ ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అప్లై చేసుకునేటప్పుడు మీరు తెలుగు అని చెప్పేసి మరి ఎంపిక చేసుకోవడం మాత్రం మర్చిపోకూడదు. రైట్, ఇక ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి మరి అర్హత ఏమిటి సార్ అని ఒక్కసారి చూసినట్లయితే అన్ని ఉద్యోగాలకు, అంటే ఇక్కడ మనకు 6 రకాలైనటువంటి ఉద్యోగాలు ఉన్నాయి కదా, అన్నింటికి ఎన్ని డిగ్రీ ఉన్నా సరిపోతుంది. కానీ కొన్ని పోస్టులకు మాత్రమే టైపింగ్ అనేది ఉండాలి, గమనించండి. ఇక్కడ మనకు ఏవైతే గూడ్స్ ట్రైన్ మేనేజర్ అని చెప్పేసి చూసాం కదా, 3000కు పైగా ఖాళీలు ఉన్నాయి కదా. దీనికి సంబంధించి చూడండి, degree from recognized university or its equivalent అని చెప్పేసి చెప్పారు. అన్ని ఉద్యోగాలకు సంబంధించి అయితే ఎనీ డిగ్రీ ఉన్నా కానీ మీరైతే తప్పకుండా అప్లై చేసుకోవచ్చు. మరి వీటికి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ చూడండి, నవంబర్ 20వ తారీఖు అనేది చివరి తేదీగా ఉంది. కాబట్టి మరి ఆసక్తి అర్హత కలిగినటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. మరి మీకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఈ యొక్క ఉద్యోగాలకి ఏ విధంగా చేయాలి అనేది వీడియో కావాలనుకుంటే కనుక కింద ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. చాలా మంచి అవకాశం, సో మరి మిస్ చేసుకోకండి. దీనికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా అడగండి. Thank you very much.